ఇదిగో ఇంట్లో ఖాళీగా ఉండే అమ్మాయిలైనా గృహిణులైనా రోజుకి రెండు వేల నుంచి మూడు వేలు సంపాదించాలనుకుంటున్నారా? అయితే మీకు ఈ వీడియో తప్పనిసరిగా ఉపయోగపడుతుంది, చివరి వరకు చూడండి. మనందరికీ తెలిసి ఈ రోజుల్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది చాలా ట్రెండింగ్ అయిపోయింది కదా. అందులోనూ పల్లుస్ ఎంబ్రాయిడరీ మిషన్స్ కోసం తెలియని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? అసలు మన వాళ్ళు ఏమేమి ఆఫర్స్ ఇస్తారో, ఇక్కడ ఏమేమి దొరుకుతాయో చెప్తా చూడండి. మన వాళ్ళ దగ్గర త్రీ లాక్స్ నుంచి ఫైవ్ లాక్స్ వరకు single head machine, double head machine తో పాటు మార్కెట్ లో దొరికే ఏ కంపెనీ ఎంబ్రాయిడరీ మిషన్ అయినా మన వాళ్ళ దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటాయండి. మేము చదువుకోలేదు, ఇవన్నీ మేము చేయగలమా అని అయితే మీరు బాధపడకండి. ఎందుకంటే ఎడ్యుకేషన్ లేని వాళ్ళైనా సరే ఈ మిషన్స్ అయితే ఈజీగా ఆపరేట్ చేయొచ్చు. అంతేకాకుండా మీకు కంప్లీట్ ట్రైనింగ్ ని పల్లుస్ ఎంబ్రాయిడింగ్ వారే నేర్పిస్తారండి. ఒకవేళ మీరు ఎంత మనీ ఒకసారి పే చేయలేమనుకుంటే కనుక వన్ పాయింట్ ఫైవ్ లాక్స్ లో డౌన్ పేమెంట్ లో మిషన్ అయితే ఇస్తున్నారు. బ్యాలెన్స్ పేమెంట్ ని మనం ఈఎంఐ పద్ధతిలో అయితే కట్టుకోవచ్చు. ఒకవేళ ఇదంతా నిజం కాదనుకుంటే కనుక మిషన్ ఇంటికి వచ్చిన తర్వాత మీరు బిల్ అయితే పే చేయొచ్చండి. ఇంక ఈ మిషన్స్ మీద ఎలాంటి క్లాత్ అయినా ఎనీ డిజైన్ అయితే చేసుకోవచ్చు. దీంతో పాటు మన వాళ్ళు ఫైవ్ థౌసండ్ డిజైన్స్ అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళకి ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో మొత్తం టెన్ బ్రాంచెస్ కూడా ఉన్నాయి. మీరు ఇప్పుడు చూసే బ్రాంచ్ వచ్చేసి మన Rajahmundry Shyamala theatre back side T Nagar Himalaya bar దాటి వెళ్తే ఎస్ఆర్ఎంటీ పక్కనే ఉంటుంది.